Hi viewers, welcome to our channel. Terrace గార్డెన్కి వచ్చామండి. వాటరింగ్ చేద్దామని. ఈవినింగ్ అయింది, సన్సెట్ అవుతోందండి. అసలు చాలా బాగుందండి సీనరీ. చూడండి ఎంత బాగుందో, సన్సెట్ అవుతోంది. బీరకాయలు 2 కాయలు ఉన్నాయండి. పాప దగ్గరికి ఊరు వెళ్తున్నామండి, అందుకని 2 కాయలు కూడా కట్ చేసాము. అసలు చెట్టు ఎంతో పాకలేదండి, చాలా చిన్నదిగా ఉంది. అలాగే వంగనారు వస్తే పెట్టానని చెప్పాను కదండి, ఒక 10 టబ్బులకు పెట్టానండి. చూడండి, ఒక 4 చెట్లు మాత్రమే వచ్చినాయి, మిగతావి పూలు పూస్తున్నాయి కానీ ఇంకా కాయలు రాలేదండి. వంకాయలు మా వారు కట్ చేస్తున్నారు చూడండి. ఇంతకుముందు ఒక కాయ కాసింది, నేను వీడియో తీయలేదండి వంకాయ. ఇప్పుడు కాస్త 7-8 కాయలు వచ్చినాయి, ఎందుకో వీడియో తీద్దామనిపించిందండి. మా బుజ్జి టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అండి, మా ఇద్దరికీ సరిపోతాయండి కాయగూరలు. చూడండి, వంకాయలు కట్ చేస్తున్నారు మా వారు. అసలు ఎంత లావుగా ఎంత బాగున్నాయోనండి, నిగనిగలాడిపోతూ కాయలు చాలా బాగున్నాయి. ఇలాగ మనం పండించుకున్నటువంటి కాయగూరలు ఆర్గానిక్గా మనం తీసుకుంటే బాగుంటాయి కదండి, అది హెల్త్కి కూడా మంచిది. ఇట్లా మనం పండించుకున్నటువంటి కాయలు కాయగూరలు అన్నీ కూడా 5-10 నిమిషాల్లో మగ్గిపోతాయండి. ఆ రుచి కూడా వేరండి. చూడండి, అన్నీ చూపిస్తున్నారు మా వారు. ఇద్దరు మనుషులకు సరిపడా వచ్చినాయి చూడండి. 2 బీరకాయలు వచ్చినాయి, వంకాయలు ఒక 8 కాయల దాకా వచ్చినాయండి. అన్నీ మా వారు కట్ చేసి ప్లేట్లో పెడుతున్నారండి. సరదాగా ఆయన కట్ చేస్తుంటే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించిందండి, వీడియో తీశాను. చూడండి, బెండకాయలు కట్ చేస్తున్నారు. ఒక 2 టబ్బుల్లో పెట్టుకున్నానండి బెండకాయ మొక్కలు. మొన్న కట్ చేసేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టామండి కాయలు. ఇంకొక 2 కాయలు ఉన్నాయని కట్ చేశారు. బంతి చెట్లు నారు వస్తే నేను అవి పెట్టానండి, ఒక 5-6 టబ్బుల్లో పెట్టాను మొక్కలు. చూడండి అసలు ఎంత హైట్ వచ్చేసినాయో, 7 అడుగుల హైట్ వచ్చేసినాయి అండి. అసలు మనం పైకి తల ఎత్తి కట్ చేసుకోవాలండి ఈ పువ్వులన్నీ కూడా, అంత హైట్ వచ్చేసినాయి అండి. ఎల్లో కలరు ముద్దబంతి పూలండి. కొన్ని ఒంటి రేకలైనవి, అతను బంతి పూలు ముద్ద పూలు అని ఇచ్చాడు. ఒంటి రేఖ పూలు కూడా అయినాయి అండి కొన్ని. మనకు పువ్వు పూస్తే కానీ వాళ్ళు ఏమి ఇచ్చారనేది మనకు తెలియదండి, వాళ్ళకి కూడా తెలియదండి. నారు తీసుకొస్తారు కానీ పాపం వాళ్ళకి తెలియదండి ఏ పువ్వు అనేది. మన చేతులతో మనం నారు పోసుకొని పెట్టుకుంటే ఇది ఈ పువ్వు అని మనకు అర్థమవుతుంది. చూడండి, అన్నీ కట్ చేస్తున్నారు బంతి పూలు అన్నీ కూడా. ఈవినింగ్ వాటరింగ్ చేసేసామండి డాబా మీద. సన్సెట్ అవుతోంది. పాప దగ్గరికి వెళ్తున్నామని రేపు ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నామండి, పువ్వులు కాయలు అన్నీ కూడా. చూస్తున్నారా, చాలా పూలు వచ్చినాయండి, చిన్న ట్రేకి నిండా వచ్చినాయి. అన్నీ కూడా నిదానంగా కట్ చేసుకుంటూ కలెక్ట్ చేసుకుంటున్నామండి.
అసలు కలర్ కూడా ఎంత బాగుందోనండి పువ్వులు. మనం ఏదైనా గుమ్మానికి వేసుకోవాలన్నా బంతిమాల గుచ్చుకొని చాలా బాగుంటాయి కదా ఇలా ఫ్రెష్గా. మన చేతులతో మనం పండించుకుంటే అదొక తృప్తి అండి. అది చిన్నదైనా పెద్దదైనా మనకి ఎంతైనా సరే మన చేతులతో మనం పెంచుకొని ఆ కాయగూరలు పువ్వులు కట్ చేసుకుంటే ఆ సంతోషమే వేరండి. అది కొద్దిగా వచ్చినా కూడా ఆ ఆనందానికి అవధులు లేవండి, అంత సంతోషంగా ఉంటుంది. ఇవి బంతిపూలు పాలినేషన్ కూడా ఉంటాయి అని చెప్పేసి అని నేను అక్కడక్కడ బంతి చెట్లు పెట్టానండి టెర్రస్ గార్డెన్లో. అన్నీ కూడా బోల్డ్ పూలు వచ్చినాయి. మొన్న గార్డెన్కి వెళ్తే కొత్త రకం మొక్కలు వచ్చినాయండి. చూసారా, మనం వీటిల్లో ఎల్లో కలర్ చూస్తాము, షేడ్స్ చూడండి, మెరూన్ కలర్ వచ్చింది, ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్ తోటి వచ్చింది. టెర్రస్ గార్డెన్లో ఇట్లా ఫ్లవర్స్ ఉంటే మంచిదని చెప్పి ఒక 2 చెట్లు తీసుకొచ్చి పెట్టానండి. పెయింట్ల డబ్బాలు ఉంటే చక్కగా పెట్టాను. మా అన్నయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారంటే పాప వాళ్ళ మావయ్య గారు వాళ్ళు కలర్స్ వేయించుకున్నారండి ఇంటికి. పాపం ఆయన తీసుకొచ్చి నాకు పెట్టుకోమని మొక్కలు ఇచ్చి వెళ్ళారండి. ఆ టబ్బుల్లో కూడా నేను మొక్కలు పెట్టానండి, గులాబీలు పెట్టాను. చిన్న వాటిల్లో ఇలాగా గుత్తుల పూలు పెట్టానండి. చూడండి ఇక్కడ కూడా బంతి పూలు చాలా ఉన్నాయి. మా వారు కట్ చేస్తున్నారు. నైట్ అయిపోతుందండి, సన్సెట్ అయిపోయింది. కానీ వీడియో ఆపలేం కదండి, అందువల్ల మొత్తం కట్ చేసేసుకొని వెళ్ళిపోయాం. అలాగే రోజు బోల్డ్ సన్నజాజి పూలు వస్తాయండి మా చెట్టుకి. సన్నజాజి పూలు కూడా చూపిస్తాను మీకు. మల్లెపూలు ఒక 5-6 పూలు చొప్పున వస్తున్నాయండి. ఒక్కొక్కసారి కొంచెం మనం పిన్నేసి గుచ్చి పెట్టుకున్నా కూడా పెద్ద పెద్ద పూలండి, చాలా బాగుంటాయి మల్లెపూలు. పొద్దున్నే విచ్చినప్పుడు కోస్తానండి. ఈరోజు మొగ్గలే కోసేసాను. బంతిపూలు చూసారా, సన్నజాజి పూలు చూడండి. నేలలో ఉందండి ఇది, కింద గ్రౌండ్లో ఉంది, పైకి వచ్చేసింది, మొత్తం పైకి కట్టాము. చక్కగా ఎప్పటికప్పుడు నేను అయిపోయిన పూల గెలలన్నీ కూడా తీసేస్తానండి. మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చేసి చక్కగా పూలు వస్తాయండి. బోల్డ్ పూలు వస్తున్నాయండి సన్నజాజి పూలు. చీకటి పడిపోతుంది, కొద్దిగా మాత్రం కట్ చేసుకున్నానండి దేవుడికి సన్నజాజి పూలు. సాయంత్రం పూట కోసేసి నేను చక్కగా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. పొద్దున్నే మనకు మొగ్గలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. విచ్చిపోయిన తర్వాత కోసే కన్నా ఇట్లా మొగ్గగా కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి, అందంగా ఉంటాయి సన్నజాజి పూలు. మల్లెపూలు మాత్రం విచ్చిన తర్వాత కోస్తాను. ఇగో చూడండి మల్లె మొగ్గలు ఎంత బాగున్నాయో.
ఇక్కడ దోసకాయలు పెట్టానని చెప్పాను కదండి. దోసకాయలు కూడా పిందెలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయండి. 2 కాయలు వచ్చినాయి చూడండి, చూపిస్తున్నాను మీకు. కాయ కట్ చేస్తే పుల్లగా ఉందని చెప్పి గింజలు పెట్టానని చెప్పాను కదండి ముందు వీడియోలో. చక్కగా అది చిన్న చెట్టేనండి, పాకింది. ఇలా వెర్టికల్గా వేశానండి పందిరి. చూడండి అన్నీ కూడా చూపిస్తున్నాను. వంకాయలు, ఈ చిక్కుడుకాయలు చెట్టు చిక్కుడులని మీకు ముందు వీడియోలో చూపించాను. కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి, అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. బీరకాయలు కట్ చేసుకున్నాం కదా, వంకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు. ఇగోండి సన్నజాజి పూలు కొద్దిగా కోసానండి, ఎక్కువ కొయ్యలేదు. కింద గ్రౌండ్లో పచ్చిమిరపకాయల చెట్టు ఉందండి, ఆ చెట్టుకు పచ్చిమిరపకాయలు కాసినాయండి, అవన్నీ కూడా కట్ చేశాను. చూడండి కింద గ్రౌండ్లో ఉన్నాయి నేలలో పచ్చిమిరపకాయ చెట్లు పండిపోయినాయండి, కనిపించలేదు. అవన్నీ కూడా కట్ చేసుకున్నాను. బెండకాయలు చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. బెండకాయలన్నీ కూడా కట్ చేసేసి ఎప్పటికప్పుడు బాక్సులో పెట్టేసేసుకుంటానండి. పెద్దవైనవన్నీ కూడా కాస్త మనకి వారం రోజుల్లో ఇలా కాయలు వచ్చినప్పుడు కూర వండేస్తానండి. బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో, బాగుంది కదా. మా చిన్న హార్వెస్ట్ నెక్స్ట్ డెవలప్ చేసుకోవాలండి నేను బాగా కాయగూరలు అన్నీ కూడా. ముందు ముందు వీడియోల్లో మనం కాయగూరలన్నీ కూడా చూద్దామండి, ఫ్లవర్సును. Thank you.